మనతో పాటు ఏసీపీ రాఘవేంద్ర గారు మనం మాట్లాడదాం. సార్, ముఖ్యంగా ఎర్రగడ్డ డాన్ బాస్కో స్కూల్ దగ్గర ప్రధానంగా ఉద్రిక్త కారణం ఏంటండి? బీఆర్ఎస్ ఆరోపణలు ఏంటి?
బీఆర్ఎస్ ఆరోపణలు క్యాండిడేట్ వచ్చారనేది ఆరోపణ. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారం క్యాండిడేట్, క్యాండిడేట్ తరఫున ఏజెంట్ కూడా పోలింగ్ పర్యవేక్షణ, పోలింగ్ సరళి పర్యవేక్షణ చేయొచ్చు. దానిలో భాగంగా ఈ యొక్క
Taste Daily. Taste the Daily.
Candidate లోపలికి వెళ్ళారు, కాంగ్రెస్ క్యాండిడేట్ పర్యవేక్షించడానికి. దానిలో భాగంగా లాస్ట్లో వచ్చాడనే విధంగా అలిగేషన్ చేశారు తప్ప ఇక్కడున్న పోలీస్ సిబ్బంది కానీ ఎవరు కానీ అలిగేషన్లు అయితే ఎలాంటి నిజం లేదు.
అయితే ముఖ్యంగా యాభై మంది లోపలికి వెళ్ళారు, ఏజెంట్లు బయటికి పంపించేశారు, రిగ్గింగ్ చేశారనేది ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. నవీన్ యాదవ్ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయన వెళ్ళాడు, ఆయన సమక్షంలో మిగతా కాంగ్రెస్ కార్యకర్తలు వెళ్ళారనేది కూడా ఆరోపణలు.
ఏమన్నా ఓన్లీ క్యాండిడేట్ మాత్రమే వెళ్ళాడు, మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళలేదు.
సార్, ప్రధానంగా ఎలా జరిగిందండి మీ ఏదైతే మీ పరిధిలో పోలింగ్ ఎలా జరిగింది? నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏవైతే ఈవీఎంలు ఏ విధంగా తరలించబోతున్నారు, ఏంటి, ఎలాంటి ఘటనలు జరిగినాయి ఏమంటారు? Overall brief.
Polling సరళి మొత్తం కూడా బోరబండ ఏరియా కానీ ఎంటైర్ కాన్స్టిట్యున్సీ ఏరియా కానీ పీస్ఫుల్గా జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈవీఎంస్ పోలీస్ పర్యవేక్షణలో పోలీస్ ఎస్కార్ట్తో కోట విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియానికి పద్నాలుగో తారీఖు కౌంటింగ్ గురించి తరలించడం జరుగుతుంది. దానికి సంపూర్ణమైన ఎస్కార్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎస్కార్ట్తో పాటు ఈవీఎంలు అక్కడ తరలించడం జరుగుతుంది.
సార్, నా ప్రధాన ప్రశ్న, ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? ఇప్పుడు దాన్ని క్రాస్ చెక్ చేసుకునే అవకాశాలు ఉంటుందా? నెక్స్ట్ ఏం చేస్తారు? దాన్ని ఏమైనా ఈసీ దృష్టికి తీసుకువెళ్తారా? ఇప్పటివరకు ఇంత గలాట జరిగింది చూసాం మనం ఇక్కడ ఎర్రగడ్డలో.
వాళ్ళు ఏమన్నా ఆరోపణలు ఉంటే ఈసీ గారికి, ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళవచ్చు. దాంట్లో నిజ నిజాలు అనేవి ఎంక్వైరీ చేస్తారు.
ఎక్కడ ఎర్రగడ్డలో ఎక్కడ కూడా ముఖ్యంగా ఈ స్కూల్లో ఎక్కడ రిగ్గింగ్ జరగలేదంటారు మీరు?
రిగ్గింగ్ అనేది ఎక్కడా జరగలేదు. ఈ స్కూలే కాదు, రిగ్గింగ్ అనేది పాసిబుల్ కాదు. రిగ్గింగ్ అనేది ఎక్కడా జరగలేదు.
ఇది ముఖ్యంగా ఏసీపీ గారు చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా ఇక్కడెక్కడ కూడా రిగ్గింగ్ జరగలేదు. ఒకవేళ బీఆర్ఎస్కి అనుమానాలు ఉంటే, ఆ నాయకులకు అనుమానాలు ఉంటే ఈసీకి ఫిర్యాదు చేయొచ్చు, అంతే తప్ప అనవసరమైన ఆరోపణలు చేయడం అనేది అది సరైనది కాదని చెప్పి కూడా ఏసీపీ చెప్తున్నారు. శేషు, ABP Desam, Erragadda, Hyderabad.
Taste Daily. Taste the Daily.